సార్ చెప్పండి, మీరు ఈ లోగోలు ఎప్పటి నుంచి డిజైన్ చేస్తున్నారు? అదేవిధంగా ఇటు ఒకవేళ సడన్ గా కావాలని చెప్తే మీరు ఏ విధంగా తయారు చేసి వాళ్ళకి పంపిస్తారు? మొత్తం దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇస్తే బాగుంటుంది సార్.
ఇది మీరు మళ్ళీ ఒక లోగో పంపించగానే నేను దాన్ని డిజైన్ చేసేసుకొని డిజైన్ అంతా చేసి మీకు చేసి మీకు పార్సల్ పెట్టేసేస్తాను నేను. ఎంత దూరం ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా, ఆంధ్రకి వెళ్ళైనా తెలంగాణకి వెళ్ళైనా కూడా ఏ డిస్ట్రిక్ట్ అయినా పంపించేస్తాను.
మీరు ఈ బిజినెస్ ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్?
ఇది పద్దెనిమిది ఏళ్ళు అయింది సార్. నేను చేయబట్టి టీవీ నైన్ నుంచి స్టార్ట్ నా సఫర్ ఇది.
ఓకే, మళ్ళీ ఇప్పుడు ఒకవేళ టీవీ ఛానల్కి సంబంధించి అంటే మీరు శాటిలైట్ ఛానల్ కూడా చేస్తారు?
అన్ని అన్ని శాటిలైట్ ఛానల్కు నేనే చేసిన లోగోలు ఇప్పటి వరకు.
శాటిలైట్ ఛానల్కు, యూట్యూబ్ ఛానల్కు ఏదైనా.
ఎన్టీవీ ఎన్టీవీ భక్తి, ఈనాడు, ఈటీవీ, మళ్ళా ఎన్ మళ్ళా బి సిక్స్, టీవీ ఫైవ్, అన్ని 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 ఛానల్స్కు మనమే చేసినాం ఇప్పుడు.
ఓకే, అంటే మెయిన్ మెయిన్ ఛానల్స్కు, పెద్ద పెద్ద ఛానల్స్కు, అంటే ఇప్పుడు టీవీ నైన్ కానీ, ఈటీవీ కానీ, వి సిక్స్ కానీ, ఎన్టీవీ కానీ, భక్తి కానీ, వనిత కానీ, మొత్తం తెలంగాణలో ఉండే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉండే లోగోలకు మీరే చేస్తారు.
ఈ అన్ని ఛానల్స్ అన్ని చేస్తాం,
సో దానికి సంబంధించిన లోగో మీకు పంపిస్తే మీరు చేసి పంపిస్తారు.
చేయిస్తాను, చేసి పంపించాను.
లేదు కస్టమర్ ఇక్కడికి వస్తే ఇంకా వాళ్ళకి ఏదేది కావాలో మీరు చూపించి వాళ్ళకి ప్రింట్ తీపిచ్చి కూడా పంపిస్తారు.
పంపి ఇంకా
సో ఈ మధ్య కాలంలో త్రీ డీ లోగోస్ కూడా వచ్చాయని చెప్తున్నారు.
అవి త్రీ డీ లోగోస్ కూడా మీకు చేసి పంపించేస్తాను. త్రీ డీ అంటే ఇప్పుడు వి వి సిక్స్, మళ్ళా సుమన్ టీవీ, మళ్ళా ఇంకేంటంటే
ఓకే, ఒక్కొక్క ఛానల్ ఎన్ని తీసుకుంటారు సార్ లోగోస్ మా మామూలుగా?
ఇప్పుడు కొత్త శాటిలైట్ ఛానల్ అయితే నాలుగు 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 వందల నుంచి ఐదు వందల దాకా తీసుకుంటారు.
ఓకే,
యూట్యూబర్లు అయితేనేమో ఐదు, ఆరు, పది.
ఎట్లా బిజినెస్ మంచిగా రన్ అవుతుంది ఇప్పుడు మీ ఈ దీనివల్ల వర్కర్ ఏమైనా ఉంటారు మీ దగ్గర వర్కర్స్?
బిజినెస్ ఎప్పటికి ఉంటుంది సార్ బిజినెస్. మా మా దగ్గర ఇద్దరు ముగ్గురు వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు బిజినెస్
ఓకే, అంటే వాళ్ళకు కూడా మీరు ముగ్గురు నలుగురు కానీ ఐదు మందికి కానీ ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నారు దీనివల్ల.
కల్పిస్తున్నారు దీనివల్ల sir.
Okay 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 sir, మీ నెం మీ ఫోన్ నెంబర్ చెప్తే బాగుంటుంది సార్, ఎందుకంటే ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళు మిమ్మల్ని సంప్రదిస్తారు కాబట్టి మీ పేరు, మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి.
నా పేరు సుదర్శన్ చారి, నా Naryanguda వైఎంసి. ఆరు నా ఫోన్ నంబర్ వచ్చేసి nine three nine four seven zero one eight seven one.
Okay sir, thank you sir. అంటే.
Okay.